హాయ్ అండి my lovely subscribers and viewers, hello, welcome to my channel. నేను ఈరోజు మీకు చూపించబోయే క్రీమ్ జస్ట్ ఒక 1 వీక్ వాడితే చాలండి, చాలా పర్మనెంట్గా 100% వైట్గా మారిపోతారు. నేను మీకు షూర్గా చెప్తున్నానండి. దీన్ని మనకు కావాల్సినవి ఏ కంపెనీదైనా పర్వాలేదండి. Aloe vera gel and vitamin E capsules, ఏ కంపెనీదైనా సరే, రోజ్ వాటర్ అండి. జస్ట్ ఈ 3 ఇంగ్రీడియంట్స్తోనే మీరు చాలా వైట్గా మారిపోతారండి. మీరే ఒక వారం రోజు నైట్ యూజ్ చేశారంటే నమ్మలేనంత రిజల్ట్ వస్తుందండి. అందుకు కేవలం మనం 1 స్పూన్ ఆఫ్ అలోవెరా జెల్ని తీసుకొని అందులోకి కొంచెం విటమిన్ ఏ క్యాప్సిల్ అనేవి 2 తీసుకోండి. నాకైతే నేను 2 యూజ్ చేస్తానండి. మీకు నచ్చినట్లు మీరు 1 అయినా లేదా 2 అయినా 3 అయినా తీసుకోండి. ఇవి ఏం కావండి ఎక్కువ తీసుకున్నా కూడా, కానీ నేను జస్ట్ 2 తీసుకొని వాడతానండి. ఆ 2 అనేటివి దాంట్లో వేసేయండి. అలా వేసిన తర్వాత ఈ విటమిన్ ఈ క్యాప్సిల్ అనేది మన స్కిన్ అనేది గ్లోయింగ్ అయ్యేదానికి ఎక్కువ ఛాన్సెస్ అనేది ఇస్తుందండి. ఇది చాలా బెస్ట్ క్యాప్సిల్స్ అండి. తర్వాత ఏదైనా కంపెనీది రోజ్ వాటర్ తీసుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ అయినా వేసేయండి. ఈ రోజ్ వాటర్ అనేది మన స్కిన్ హైడ్రేట్ కాకుండా చూస్తుందండి. మంచి మాయిశ్చరైజింగ్గా కూడా యూస్ అవుతుందండి. రోజు నైట్ కూడా ఎక్కువ యూజ్ చేసి పడుకుంటే చాలా మంచిదండి. దాన్ని హ్యాండ్ ఉపయోగించకుండా మనం కేవలం ఒక ఎయిర్ బ్యాగ్తో మాత్రం తీసుకొని దాన్ని కలిపేయండి. హ్యాండ్ యూజ్ చేయడం వల్ల ఏదైనా బ్యాక్టీరియా అనేది ఫామ్ అయ్యి మన ఫేస్ మీద ఈ క్రీమ్ వాడినప్పుడు పింపుల్స్ అనేవి వచ్చేదానికి అవకాశం ఉంటుందండి. అందుకని హ్యాండ్ యూజ్ చేయొద్దండి. ఇంకొకటి, ప్లాస్టిక్ కంటైనర్ని అస్సలు యూజ్ చేయకండి. ఏదైనా చిన్న గ్లాస్ కంటైనర్ అంటే చిన్నది ఏదైనా క్రీమ్స్ అందు ముందుగానే వాడేసి ఉంటాం కదా, అలాంటివి తీసుకొని అవి అయిపోయి ఉంటుంది కదా, వాటిలో యూజ్ చేయండి ఇది క్రీమ్ని. గ్లాస్ అయితే చాలా బెస్ట్ అండి. నేనైతే నిజంగా గ్లాస్తో వాడతానండి, ప్లాస్టిక్ అస్సలు యూజ్ చేయనండి. ఇలా అంతా మనం మిక్స్ చేసినప్పుడు అది just green colour creamy flavour ఉంటుంది కదండి, అలా వస్తుందండి కలర్ అనేది. ఇది చాలా బెస్ట్ బెస్ట్ క్రీమ్ అండి. నైట్ పూట పూసుకొని కనుక మనం ఫేస్కి అప్లై చేసుకొని పడుకుంటే మన ఫేస్ చాలా గ్లోగా ఉంటుందండి మార్నింగ్ కల్లా. ఈ ఒక్క నైట్ కేర్ అనేది మీరు కనుక రెగ్యులర్ యూజ్ చేశారనుకోండి, చాలా బెస్ట్ రిజల్ట్ వస్తుందండి. కావాలంటే నేను చేతి మీద చెక్ చేసి చూపిస్తానండి. హ్యాండ్ అనేది చాలా చాలా స్మూత్గా అవుతుంది. జస్ట్ అప్పటికే మీకు వితిన్ సెకండ్లోనే తెలుస్తుందండి డిఫరెంట్ అనేది.
ఇలా రోజు ఈ క్రీమ్ అనేది ఫేస్కి అప్లై చేసుకొని ఒక 1 వీక్ రెగ్యులర్గా చేసామనుకోండి, నిజంగా చెప్తున్నాను, చాలా చాలా గ్లోయింగ్గా అండ్ ఫ్రెష్లీగా ఉండి ఈ వేసవికాలం నిజంగా చాలా జిడ్డు జిడ్డుగా ఉంటుంది ఫేస్. అలా మాత్రం అస్సలు ఉండదండి ఈ క్రీమ్ వల్ల. చాలా బ్లెండ్ అయిపోతుందండి ఫేస్లో కూడా. డిఫరెన్స్ మీరే చూస్తారు. చాలా స్మూత్గా అవుతుందండి ఫేస్ కానీ. అందుకు పింపుల్స్ కూడా చాలా వరకు రిమూవ్ అవుతాయి, తగ్గుతాయి అండి. చాలా నల్ల మచ్చలు అలా ఉన్నా కూడా తగ్గిపోతాయండి.
ఓకే అండి, ఇంతేనండి. బాయ్ అండి.